ప్రజలకు ఊహించని షాక్, ఇక్కడి నుంచి నీరు వేస్ట్ చేస్తే రెండు వేలు ఫైన్. అవును, నీటిని వేస్ట్ చేస్తున్నట్టుగా ఎక్కడైనా కనిపించారంటే రెండు వేల రూపాయలు ఫైన్ అయితే వేయబోతున్నారు. అవును, ఇది సాక్షాత్తు ఎక్కడో కాదు, మన దేశంలోనే. మన దేశంలోనే ఇక నుంచి నీటిని వేస్ట్ ఇక్కడ వృధా చేశారంటే రెండు వేల రూపాయలు ఫైన్ అయితే కట్టాలి మీరు. సో పూర్తి వివరాలు అయితే చూద్దాం. దేశ రాజధాని నగరంలో ఎండల తీవ్రత, పలు చోట్ల తాగునీటి కొరత వంటి పరిస్థితుల్ని అధిగమించేందుకు ఢిల్లీ ప్రభుత్వం కీలక చర్యలు ఉపక్రమించింది. నీటి వృధాపై కొరడా జులిపించేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగానే ఎవరైనా నీటిని వృధా చేస్తే రెండు వేల రూపాయలు జరిమానా విధిస్తున్నట్లు తెలియజేశారు. ముఖ్యంగా చూసుకుంటే నీటి పైపులతో కార్లను కడగటం, వాటర్ ట్యాంకర్లను ఓవర్ఫ్లో కావటం, వాడుక నీటిని నిర్మాణ వాణిజ్యపరమైన అవసరాల కోసం ఉపయోగించడం వంటి చర్యలపై కఠినంగా వ్యవహరించాలని ఆదేశించారు. ఇందుకోసం ఢిల్లీ వ్యాప్తంగా రెండు వందల బృందాలను తక్షణం ఏర్పాటు చేయాలని కూడా సూచించారు. మే ముప్పైన ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ బృందాన్ని రంగంలోకి దింపేలా చర్యలు చేపట్టాలని చూస్తున్నారు. అయితే నిర్మాణ స్థలాలు, వాణిజ్య సంస్థలు ఏమైనా అక్రమ నీటి కనెక్షన్లు ఉంటే తొలగించాలని కూడా అధికారులను ఆదేశించారు. సో హర్యానా తమకు రావాల్సిన నీటి వాటా కోసం ఆప్ సర్కార్ పోట్లాడుతూ ఉంది. సో మొత్తం మీద చూసుకుంటే ఏది ఏమైనా ఇది ప్రజెంట్ ఒక రాష్ట్రంలో అయితే ఇంప్లిమెంట్ అవుతుంది. సో రానున్న రోజుల్లో ఆల్రెడీ మన దేశంలో ఒక రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తున్నారంటే ఇక మిగిలిన రాష్ట్రాల్లో కూడా నీటికి సంబంధించి వృధా కాకుండా అరికట్టేందుకు దేశంలో మిగిలిన రాష్ట్రాల్లో కూడా దీన్ని అయితే అమలు చేసే అవకాశాలు అయితే లేకపోలేదు. మొత్తం మీద రెండు వేల రూపాయలు ఫైన్ అనమాట. అందరూ కూడా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.